Hello అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే మీషో నుండి ఒక మంచి జ్యువెలరీ సెట్ అయితే ఆర్డర్ చేశాను. అదైతే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇంత తక్కువ కాస్ట్లో ఎలా ఉంటుందో అయితే అనుకున్నాను, కానీ మంచి క్వాలిటీలో అయితే వచ్చిందండి. ప్రీమియం క్వాలిటీలో అయితే వచ్చింది. మనకైతే ఈ నెక్ సెట్ అయితే పట్టు శారీస్ పైకి అయితే చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి వేసుకున్నా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఇంకో లాంగ్ చైన్ అలా వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇయర్ రింగ్స్ కూడా ఈ నెక్ సెట్కున్న ఇయర్ రింగ్స్ చాలా గ్రాండ్గా ఉన్నాయి. సైజ్ కూడా పెద్దగానే ఉన్నాయి. నేనైతే ఈ నెక్ సెట్ మా గృహప్రవేశానికైతే మా పాపకైతే వేశాను. మీకు సైడ్కి అయితే పిక్స్ అయితే యాడ్ చేస్తాను చూడండి, ఎంత గ్రాండ్గా ఉంది అసలు. ఈ నెక్ సెట్ ఒక్కటి ఉంటే చాలు, వేరే ఏమైతే అవసరం లేదనమాట. మీకు గనక నచ్చినట్లయితే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ అండ్ కోడ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే తీసుకోండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
Check the mic and make sure it sound right, boy.